హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Myhome Mychoice. నేను మీ సమత. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో tomato roti pachadi ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. సో మీరు లంచ్కి, డిన్నర్కి, బ్రేక్ఫాస్ట్కి, స్నాక్స్కి ఇలా మీరు ఏ దాంతో కాంబినేషన్ తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాంటి టేస్టీ Roti pachadi నేర్చుకోకపోతే, టేస్ట్ చేయకపోతే ఎలా అండి కదా. సో అందుకని ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నాను. సో మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? సో ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. ఈ రోటి పచ్చడికి ఇలా టమాటోలు కాస్త కాయగా ఉండాలండి. అంటే మొత్తం కాయగా ఉండకూడదు, అలానే పండుగా ఉండకూడదు, అంటే దోరగా ఉండాలి. సో ఈ విధంగా ఉన్న టమాటాలు నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, సరిపోతుంది. సో వీటిని ఒకసారి వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే వీటిని ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఈ సైజులో సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి కట్ చేసుకున్న tomato ముక్కలను కూడా వేసుకొని కాస్త కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాస్త మగ్గనివ్వాలి. ఇవి మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ కలిపి మూత పెట్టి మళ్ళొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. సో ఇలా సాల్ట్ వేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గుతాయి, మంచిగా ఉడుకుతాయి అండ్ టమాటోకి సాల్ట్ పట్టుకొని టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా అన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి రెండు రెడ్ చిల్లీ వేస్తున్నాను, అలాగే పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, హండ్రెడ్ గ్రామ్స్ గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను అండ్ రెండు మూడు రెక్కల చింతపండు. సో ఇక్కడ గ్రీన్ చిల్లీ మాత్రం మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి గ్రీన్ చిల్లీ వేసుకోండి. అండ్ కారం ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, సో మీరు కారంకి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. సో ఇవన్నీ కూడా బాగా మగ్గిపోవాలి, ఉడికిపోవాలి, ఈ ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. సో ఇలా మొత్తం ఉడికిపోయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. సో మీరు tomato కొత్తిమీర పచ్చడి చేసుకుంటారు కదా, దాంట్లో కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి, దీంట్లో కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకొని మగ్గించుకోవాలి. తర్వాత చూస్తే ఇలా అవుతుందన్నమాట, మంచిగా ఉడికిపోయి మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు దీన్ని చల్లారటం కోసం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం, ఓకేనా? ఇది చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. సో దీంట్లో నేను ధనియాల, జీలకర్ర, మెంతుల పొడి వేసుకుంటున్నాను. సో నేను ధనియాలు అండ్ జీలకర్ర, మెంతులు ఇవి మూడు కలిపిన పౌడర్ని నేను రెగ్యులర్గా వాడతానన్నమాట. ఆ పౌడర్ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి.
సో ఇక్కడ మీకు సాల్ట్ ఏమైనా అవసరం ఉంటే చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, ఓకేనా? ఇలా మిక్సీ చేసుకున్న ఈ పచ్చడిలోకి మనం తాలింపు పెట్టేసుకుందాము. సో కడాయిలోకి కాస్త ఆయిల్ వేసుకుంటున్నాను. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగపప్పు, అలాగే ఏడెనిమిది ఎండుమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా దీంట్లోకి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఈ తాలింపును మనం ఇందాక Roti pachadi మిక్సీ వేసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకుని కలుపుకుంటే టేస్టీ tomato పచ్చడి రెడీ అన్నమాట. అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ అంత బాగుంటుందండి. మీరు దోశకి తినొచ్చు, రోటీ, చపాతీ, పునుగులు, బజ్జీలు అండ్ మీరు ఏదైనా తీసుకున్నా సరే అండి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కాసంత నెయ్యి వేసుకొని తింటే గనక మీరు రైస్ మొత్తం కూడా ఈ రోటి పచ్చడితోనే తినొచ్చు, అంత టేస్ట్గా అద్భుతంగా ఉంటుంది. సో చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన వీడియోకి లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.